వేదిక మీద ఉన్నటువంటి మేధావులారా, వామపక్ష నాయకులారా, ఈ సమావేశానికి ఆహూతులైనటువంటి యావన్ మంది సోదర సోదరీమణులారా, మీ అందరికీ ముందు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ముందు మాట్లాడినటువంటి వారు సమైక్యత గురించే కాకుండా లౌకికవాదానికి సంబంధించి ఈ దేశంలో విద్వేషపూరితమైనటువంటి వాతావరణాన్ని తెస్తున్నటువంటి మతోన్మాద అధికార పార్టీ దుశ్చర్యల గురించి చాలా సవివరంగా మీకు చెప్పారని భావిస్తూ ఒకే ఒక్క మాటతోటి ముగిస్తా. భారతదేశము ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి దేశంగా రూపొందినాడు. రూపొందించే నాటికే ముస్లిం లీగ్ వారు భారతదేశం నుంచి పాకిస్తాన్ని విడగొట్టుకున్న సందర్భం అయినప్పటికీ రెండు వందల తొంభై తొమ్మిది మందిగా ఉన్నటువంటి రాజ్యాంగ సభా సభ్యులు దాదాపు ఏకాభిప్రాయంతో దాదాపు ఏకాభిప్రాయంతో రాజ్యాంగాన్ని నిర్మించి మనకి అందజేశారు. చాలా దేశాల్లో రాజ్యాంగం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల సరాసరి పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే ఉంది. కానీ భారత రాజ్యాంగం డెబ్భై ఏడు సంవత్సరాలుగా విరాజిల్లుతూ ఉంది. భారత రాజ్యాంగంలో పీఠిక భాగంలో యావత్తు భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని నింపారు, సారాంశాన్ని నింపారు. అది ఏ విధంగా ప్రారంభమవుతుంది? భారతదేశ ప్రజలమగు మేము మా దేశమును సార్వభౌమ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా రూపొందించుకొని అందరి ప్రజలకు సమాన న్యాయమును, మతపరమైనటువంటి స్వేచ్ఛను కల్పిస్తూ వారందరిలో సౌభ్రాతృత్వ భావం, సౌభ్రాతృత్వ భావం అంటే సోదర భావం, సో సోదర భావాన్ని పెంచుతూ సోదర సోదరీ భావం కూడా అనుకోవాలి. అలాగా కొన్ని సాంస్కృతికమైనటువంటి అంశాల్లో ఒక వచనంలోనే చెబుతున్నారు, రెండు వచనాల్లో చెప్పాలా, ఒక లింగంలోనే కాకుండా రెండు లింగాల్లో కూడా చెప్పాలి. కానీ మనం రెండు లింగాల్లో చెప్పినట్టుగా కూడా భావించాలి. కాబట్టి సౌభ్రాతృత్వ భావాన్ని పెంపొందించుకుంటూ అవకాశాల్లోనూ మరి ఇంకేదైనటువంటి అంశాల్లోనూ సమానత్వమును పాటిస్తూ అందరికీ సమాన న్యాయాన్ని అందిస్తూ దేశ ఐక్యత అఖండతల కోసం పాటుపడాలి. ఇది మనం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ జనవరి నవంబర్ ఇరవై ఆరవ తేదీన మనకు మనము ఈ గణతంత్ర సభలో ఏమయ్యా ఏమిటవుతుంది,
వేరే కరెంట్
ఈ రాజ్యాంగ సభలో మనకు మనము చట్టం చేసుకొని మనకు మనం సమర్పించుకున్నాం. మరి మనకు మనము సమర్పించుకున్న సార్వభౌమ సర్వ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశము యుద్ధాన్ని ప్రారంభించాల్సి వచ్చే యుద్ధాన్ని ప్రారంభించే విషయంలోనైనా, యుద్ధాన్ని నిలుపుదల చేయాల్సినటువంటి అంశంలో నిలుపుదల చేసే నిర్ణయమైనా స్వయంగా తీసుకోవాలన్నా, ఎవరి ఆదేశాలతోటో ఎవరికి బానిసత్వంగానో ఎవరికి లొంగుబాటుగానో ఇవ్వ చేయాలన్నా సిగ్గు మానాభిమానాలు ఏమైనా విలువలు ఉన్నటువంటి వాళ్ళైతే ముందు జాతికి క్షమాపణ చెప్పాలి. మేము భారత రాజ్యాంగాన్ని ఉల్లంఘించినటువంటి వాళ్ళమయ్యాము, మేము క్షమాపణలు చెప్పి మీ అందరి దగ్గర నుంచి మన్నింపు వేడుకుంటున్నామని చెప్పి ఆ తర్వాత ఏమైనా ప్రకటన చేస్తే గొప్పగా ఉంటుంది. మనోళ్ళైతే వాట్సాప్ యూనివర్సిటీలని వాట్సాప్ ఫ్యాక్టరీలని చెప్తున్నందుకు వాళ్ళు ఇంత మంచి పేర్లు వాటికి తగిలించినందుకు వారికి అభినందనలు తెలియజేయాలి. అయితే ఈ వక్తల్లోనే కొంతమంది ఈ సోషల్ మీడియా మూలంగా చాలా అన్యాయం జరుగుతుందని చెప్పారు. కొంతమ కొంతమంది సోషల్ మీడియా మూలంగా చాలా మేలు జరుగుతుందన్నారు. ఇది పరస్పర విరుద్ధమైనటువంటి మాటలే కదా. మరి మిగతా అంశాల గురించి రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నటువంటి వారి మీద దేశం యొక్క శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్నారనేటటువంటి నెపం మీద వారి మీద జాతి ద్రోహపు కేసులను బనాయించి వారిని శిక్షార్హులు చేస్తున్నారే. మరి ఇవాళ మరి ఇవాళ వాస్తవాలతో సంబంధం లేకుండా రాజకీయాల్లో ఆరాధనా భావం అంటే రాజకీయాల్లో నియంతృత్వం అనేటటువంటి మాట. రాజకీయాల్లో ఆరాధనా భావం అంటే నియంతృత్వ భావనే. మోదీ అనేటటువంటి ఆయన ఏదో అతీత శక్తులతో అతీంద్రియ శక్తులతో ఉన్నాడని, ఆయన దేశాన్ని అభివృద్ధి చేయటంలో ఓ ఎంతో ఖ్యాతి చెందాడని లేనిపోని లేనిపోని
కొద్ది కిందకు పట్టుకోండి.
లేనిపోని ఆధారరహితమైన అబద్ధాలతో కూడుకున్న అతిశయోక్తులతో ఉన్న భ్రమల్లో కల్పించే మాటలు చెప్పేటటువంటి ఈ సోషల్ మీడియా వారిని ఎందుకు జైల్లో పెట్టడం లేదని నేను అడుగుతా ఉన్నా.
ఒకరికి ఒక నీతి, మరొకరికి ఇంకొక నీతి రాజ్యాంగం వల్ల అందరికీ సమానమైనటువంటి న్యాయం, చట్టం ముందు అందరూ సమానులైనటువంటి విషయం ఎప్పుడు ఇచ్చారు వీళ్ళు? భారతదేశం నుంచి పాకిస్తాన్ విడగొట్టుకున్న తర్వాత ఇచ్చారు. అంటే ఎంతటి యోగ్యత, ఎంతటి ముందు చూపు, ఎంతటి ప్రజా ప్రజల మీద అభిమానము, ఎంతటి ఆధునిక భావాలు, ఈ అన్నిటి యొక్క సమన్వయంతో ప్రపంచంలో ఉన్నటువంటి మేలిమి రకమైనటువంటి అన్ని ఆలోచనల్ని స్వీకరించి మనకు రాజ్యాంగం ఇస్తే, రాజ్యాంగ ద్రోహానికి ఒడిగట్టినటువంటి మతతత్వ పార్టీ మతోన్మాద శక్తులను రెచ్చగొట్టే, దేశాన్ని బలహీనపరిచే, దేశంలో అంతర్యుద్ధాన్ని దేశ ప్రేరేపించే ఈ మతోన్మాద శక్తులు అనేటువంటి వాటిని మనం అందరం కూడా సం సంయుక్తంగా సంయుక్తంగా ఎదుర్కొని ఆ ప్రమాదం నుంచి దేశాన్ని రక్షించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్న. జై భారత్, జై హింద్.
రంగారావు గారికి.